హాయ్ అండి, welcome to my channel. ఇదిగోండి బీరకాయ కూర చేస్తున్నాను ఈరోజు. ఆయిల్ పెట్టి తాలింపు దినుసులు అయితే వేసేసాను. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరగాయలు వేసాను. అలాగే వెల్లుల్లిపాయలు, కచ్చపచ్చిగా దంచుకున్న వెల్లుల్లిపాయ. ఉల్లిపాయ అయితే వేయట్లేదండి. బీరకాయ పాలు పోసి వండితే పచ్చిమ కూరలు అండి ఇవన్నీ. ఉల్లిపాయ అయితే వేయట్లేదు. అన్నీ వేగినాయండి. ఇప్పుడు ఇవి వేసేస్తున్నా బీరకాయలు. బీరకాయ కూరలో వాటర్ వస్తున్నాయండి. ఈ వాటర్ అంతా అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఉప్పు, కారం అవన్నీ వేసుకోవాలి. పాలు పోస్తానని చెప్పే కదా, అది లాస్ట్లో మనం పాలు పోసుకొని కూర దగ్గరికి వచ్చేసింది. అయిపోయింది, సింపుల్గా అయిపోయే కర్రీ అండి బీరకాయ. చూసారా బీరకాయ కూరని ఇలా ఆయిల్ తేలుతుంది కొంచెం, అంటే ఆయిల్ కూడా ఎక్కువ పడదు. ఇదిగోండి ఈ మాత్రం సాల్ట్ వేస్తున్నాం. కావాలంటే మనం తర్వాత వేసుకుందాం. ఇది రాక్ సాల్ట్, ఉప్పు ఎండబెట్టి వేసిన మిక్సీ పట్టింది. గళ్ళుప్పు వాడుకుంటే మంచిదండి. ఉప్పు వేసాను కదా, ఇప్పుడు కారం కూడా వేసేస్తాను. కారం కూడా, కారం ఉప్పు అన్నీ తక్కువ పడతాయండి. పాలు పోస్తున్నాం కదా, కారం అవన్నీ ఎక్కువ వేసుకుంటే బాగోదు, చాలా తక్కువ వాడుకోవాలి. ఒక్క నిమిషం ఆగి పాలు పోసుకుందాం. కారం కూరకు పట్టిన తర్వాత కరివేపాకు వేసానండి, చూపించలేదు. అయితే లేతాకు చెట్టుని కరివేపాకు అయిపోయింది, లేతాకులు ఉంటే నాలుగు వేసాను. పాలు కాగుతున్నాయి, కూర కూడా కారం అవన్నీ వేసాం కదా, పాలు కూడా కాగిపోయినాయి. కాగిన పాలే వేయాలండి, పచ్చి పాలు అయితే వేయకూడదు. బాగుంటుంది, చాలా బాగుంటుంది. డెలివరీ అయినప్పుడు పచ్చి కూర అంటే కొద్దిగా పాలు అవన్నీ పోసి వండుతాను. ఈ పాలు కూడా మా ప్యాకెట్ పాలు అవి వాడమండి, పాలు మాకు దొరుకుతాయి ఇక్కడ. ఇవి కొంచెం దగ్గరికి వచ్చినాక ఆపేయటమే. అయిపోయిందండి బీరకాయ కూర. చూసారా, చాలా సింపుల్గా అసలు ఆరోగ్యానికి చాలా బాగుంటుంది.
ఓకే అండి, పాలు బీరకాయ డెకరేట్ కోసం అని ఇదిగోండి. లేదు చట్నీ అయిపోయింది, ఇంకెంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీ సపోర్ట్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఓకేనండి, బాయ్ అండి, thank you.